తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అన్నింటికీ చెడ్డ రేవటైపోయింది. అన్నింటికంటే ఈ బీసీ రిజర్వేషన్ తేవడం వల్ల మొదటి నుంచే దళితులు, రెడ్లు దూరం అయిపోయారు. మరొక వైపు ఏమొచ్చేసి ఈ బీసీ రిజర్వేషన్ పాస్ అవ్వకపోవడం వల్ల సుప్రీంకోర్టు అలాగే హైకోర్టు రెండు కూడా స్టే ఇచ్చి ఇప్పుడు పాత రిజర్వేషన్ మీద ఎన్నికలకి వెళ్ళండి అని చెప్పడం వల్ల ఇప్పుడు బీసీలు కూడా దూరం అయిపోయారు. మిగతా పార్టీలతో రేవంత్ రెడ్డి సమన్వయం చేసుకోలేకపోయాడు, దానివల్ల కూడా పార్టీకి నష్టం వచ్చింది. అలాగే లోపాయికారంగా అంటే అంతర్గతంగా మంత్రులతో కూడా సమన్వయం లేక ఇష్టం వచ్చినట్లుగా మంత్రులందరూ కూడా కీచులాట ఆడుకుంటున్నారంటూ ఇప్పుడు ఢిల్లీలో ఉన్నటువంటి ఖర్గే తీవ్ర అసంతృప్తితో ఉన్నాడని ఇప్పుడు సౌత్ ఫస్ట్ ఎడిటర్ వాస్ అయితే ఒక కథనాన్ని ప్రచురించారు. దీనికి ఆయన ఖర్గే యొక్క మనోవేదన్ని, ఖర్గే యొక్క భావనను అయితే బయటపెట్టారు. ఖర్గేతో మాట్లాడినప్పుడే ఈ విషయాలన్నీ కూడా చెప్పడం జరిగింది అన్న విధంగా మాట్లాడారు. ఖర్గేతో కాంగ్రెస్ అసంతృప్తి ఎమ్మెల్యేలందరూ మాట్లాడడానికి వెళ్ళినప్పుడు ఈ విషయాలన్నీ ఖర్గే వాళ్ళతో చెప్పినట్లుగా ఇప్పుడు ఎడిటర్ వాసు అయితే ఈ కథనాన్ని అయితే ప్రచురించాడు. అయితే వాస్తవానికి కాంగ్రెస్ అయితే రెండింటికి చెడ్డ రేవటైన మాట వాస్తవమే. ఈ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు తేవడం వల్ల రెడ్లు అలాగే దళితులు దూరం అయ్యారో లేదో తెలియదు, కానీ బీసీలకు మాత్రం మంట ఎక్కిపోయింది ఒక విధంగా. ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ అని ఎవడు చెప్పమన్నాడు? అందులో బీసీలు ముస్లింలు తీసుకొచ్చి పెట్టారు. పోనీ అదైనా పాస్ అయిందంటే అది లేదు. పోనీ ఎన్నికలు జరుగుతున్నాయంటే స్థానిక ఎన్నికలకు కూడా ఎటువంటి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం లేదు. హైకోర్టు ఇప్పుడు అడిగింది ఎప్పుడు ఎన్నికలు పెడుతున్నారని, రెండు వారాల్లో చెప్పాలని కూడా చెప్పింది. ఎందుకంటే రెండు వారాలు టైం అడిగారు ఈసీ ఉన్ను కాంగ్రెస్. ఇలాంటి పరిస్థితుల్లో ఎన్నికలు ఎప్పుడు పెడతారో తెలియదు. కాంగ్రెస్ ఇప్పుడు ఎన్నికలకి వెళ్తే ఖచ్చితంగా ఓడిపోద్ది. తద్వారా రేవంత్ రెడ్డి వల్లే పార్టీ మొత్తం నాశనం అయింది అన్న విధంగా ఖర్గే అయితే వాళ్ళ దగ్గర మాట్లాడినట్లు తెలుస్తోంది. వాస్తవానికి ఖర్గే చేసినటువంటి వ్యాఖ్య కరెక్టే కావచ్చు. అలాగే ఖర్గే కూడా ఇందులో ఈ పార్టీని నాశనం చేసినటువంటి వ్యక్తుల్లో మొదటివాడు కూడా. జాతీయంగా కాంగ్రెస్ పార్టీకి అయినా సరే, ఇప్పుడు రాష్ట్రాల ప్రకారం కాంగ్రెస్ పార్టీ అయినా సరే నాశనం అయిపోవడానికి ప్రధాన కారణం వారి యొక్క విధానాలు. అది వారు గ్రహించడం లేదు. ఎవడి మీద ఒకడి మీద తప్పు తోసేయడానికి మాత్రం ప్లాన్ చేస్తారు. తెలంగాణలో రేవంత్ రెడ్డి వల్ల, కర్ణాటకలో డీకే శివకుమార్ వల్ల, హిమాచల్ ప్రదేశ్లో సీఎం వల్ల, ఇలా ఏదో వాటి పేరు చెప్పి ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడేస్తారు. కానీ వారి యొక్క జాతీయ భావజాలం కొరవడింది, అసలు సిద్ధాంతమే లేదు కాంగ్రెస్ పార్టీకి, ఆ సిద్ధాంతం అంతా కూడా భారతదేశానికి వ్యతిరేకంగా ఉంది అన్న విషయాన్ని వాళ్ళు గ్రహించరు ఎప్పటికీ కూడా. ఓడిపోయినా పర్వాలేదు కానీ వాళ్ళు మాత్రం గ్రహించరు. ఎందుకు అంటే హిందువులు ఉన్నారు కదా, ఈ మొద్దు బారిపోయినటువంటి మూర్ఖపు హిందువులు ఇంకా కాంగ్రెస్ను పట్టుకొని వేలాడుతూ ఓట్లేస్తున్నారు కాబట్టి అది ఎప్పటికీ వీళ్ళు ఎలాగో మారరు కాబట్టి, అది వంద సంవత్సరాలైనా వీళ్ళలో మార్పు రాదు కాబట్టి, ఇన్ని సంఘటనలు జరుగుతున్న మార్పు రాదు కాబట్టి వాళ్ళు ఇష్టం వచ్చినట్లుగా వాళ్ళు ఏదైనా సరే వాళ్ళ సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ సిద్ధాంతాలు పట్టుకుని వేలాడుతారు తప్ప ఎప్పుడు జాతీయ భావజాలానికి రారు, అవసరం లేదు. అదే ఉంటే ఈరోజు కాంగ్రెస్ ఎందుకు వస్తుంది తెలంగాణలో, కర్ణాటకలో?
ఇప్పుడు బీజేపీకి మీకు ఇష్టం లేకపోతే ఇంకో పార్టీ నేను తెప్పించుకోవాలి, కానీ కాంగ్రెస్కి ఏ విధంగా వీళ్ళు అధికారం ఇస్తున్నారో చూడండి. అంటే మనమే మనమే ఓట్లేస్తున్నాం. ఇంకా ఇది దేశ వ్యతిరేక పార్టీ. ఆ విషయం ఎంత చెప్పినా వాళ్ళు కూడా నిరూపిస్తున్నారు, రాహుల్ గాంధీ కూడా. అయినా సరే మనం మాత్రం పట్టించుకోవడం లేదు.